సార్ సార్ ఏంటి మన SVR బ్రదర్స్ లో Christmas new year హడావుడి వచ్చేసింది, నన్ను పిలవలేదు మీరు.
ఆఫర్స్ అన్ని పెట్టేసాం, మీరు రావడమే లేట్ అయింది.
అవునా?
అవును.
ఓకే, అయితే చూసేద్దాం. మరి చూసేద్దామండి, మన SVR బ్రదర్స్ అంగరంగ వైభవంగా పండగల కలెక్షన్స్ తో రెడీ అయిపోయింది. Christmas new year సంక్రాంతికి ఫెస్టివల్ కలెక్షన్స్ లో ఈ శారీస్ అన్ని కూడా త్రీ శారీస్ కాంబో ఆఫర్ లో ఫోర్ నైన్టీ నైన్ కి three. Georgette, chiffon, synthetic sarees with box packing తో త్రీ శారీస్ కాంబో ఆఫర్ లో ఫైవ్ నైన్టీ నైన్ కి ఇస్తున్నారు. ఫ్యాన్సీ పట్టు శారీస్ టూ శారీస్ థౌసండ్ రూపీస్ కి ఇస్తున్నారు. టిష్యూ పట్టు శారీస్ అండి మన SVR బ్రదర్స్ లో లెవెన్ నైన్టీ నైన్ కి టూ శారీస్ అండి. So pure georgette, pure crepe sarees, ఈ కలర్ఫుల్ కలెక్షన్ అంతా కూడా up to fifty percent offer లో అయితే ఇస్తున్నారు. బెనారస్ పట్టు శారీస్ అండి. ఇప్పుడు మనకి కాంబో ఆఫర్ లో ఫెస్టివల్ కలెక్షన్స్ అయితే పది వేలకి పది పట్టు శారీస్ ఇస్తున్నారండి. ఇన్స్టా ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్ అండి, full designer collection, party wear collection. ఇప్పుడు మనకి SVR బ్రదర్స్ లో Christmas కి న్యూ ఇయర్ కి సో స్పెషల్ ఆఫర్ లో thousand ninety five eight hundred and forty nine rupees అండి. సో కలెక్షన్స్ డిజైన్స్ అయితే అదిరిపోతున్నాయి. ఫ్యాన్సీ డిజిటల్ ప్రింటింగ్ శారీస్ కావాలన్నా, వర్క్ శారీస్ కావాలన్నా, సో ఇప్పుడు మనకి flat fifty percent discount. Festival offers లోనండి ఈ పట్టు శారీ చూస్తున్నారా, రెండు వేల ఐదు వందల వరకు అమ్మిన శారీ ఇప్పుడు మనకైతే Christmas new year Sankranti సందర్భంగా ఏడు వందల యాభై రూపాయలకైతే ఇస్తున్నారు. Party wear three piece sets ఉన్నాయండి. కలెక్షన్ అసలు మామూలుగా లేవండి. సో మీకు ఫ్యాన్సీలో కావాలా, వర్క్ లో కావాలా, బెనారస్ లో కావాలా, పట్టులో కావాలా, డిజైనర్ లో కావాలా, ఎంత కలెక్షన్ ఉందంటే ఇక్కడ చూస్తున్నారా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే. సో మన లేడీస్ కి అదరహో అన్నట్లుందండి.
హాయ్ అండి, బీసెంట్ రోడ్లో మన SVR బ్రదర్స్ అంటే ఒక ప్రత్యేకత ఉంది. డ్రెస్ మెటీరియల్స్ అంటే SVR బ్రదర్సే. SVR బ్రదర్స్లో ఇంత కలెక్షన్ బీసెంట్ రోడ్లో ఎక్కడా మీకు దొరకదు. ఒక్కసారి చూడండి, కంపల్సరీగా మా షాప్ విజిట్ చేస్తారు. బీసెంట్ రోడ్ SVR బ్రదర్స్ కంపల్సరీగా విజిట్ చేయండి. రానున్న క్రిస్మస్ సంక్రాంతి పండుగల సందర్భంగా సరికొత్త స్టాకుతో మీ దగ్గరికి వచ్చింది SVR బ్రదర్స్.